Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి vankayapachadi. ఒక మంచి భోజనం చేయాలంటే చికెను, మటను, చేపలు ఇవేవి అవసరం లేదండి. వేడి వేడి అన్నంలోకి ఈ వంకాయ పచ్చడిని వేసుకొని ఒక 2 స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని 2 టమాటాలని, ఒక 10 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే వేపుకుందాం. ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలాగ వేసుకోండి. కొద్ది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మరీ ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. కొంచెం సన్నగానే కట్ చేసుకోండి, ఈజీగా వేగిపోతుంది వంకాయలు. ఈ ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేదాకా బాగా వేపుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా వేపుకుందాం. వంకాయల్ని ఎంత మంచిగా వేపుకుంటే వంకాయ పచ్చడి అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో పచ్చడి టేస్టీగా ఉండాలంటే కొద్ది నిదానంగా వేపుకోవాల్సిందే ఈ విధంగా. చూడండి, ఒక 2 మినిట్స్ వేపగానే వంకాయలు కొద్దిసేపు వేగిపోయాయి. కొద్దిసేపు మూత పెట్టుకొని మూత తీస్తూ అప్పుడప్పుడు కలబెడుతూ ఉండండి మాడిపోకుండా. మ్యాక్సిమం వేగిపోయింది. అట్లా అదిమి చూడండి, నలిగిందంటే వేగిపోయినట్లే. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేపుకుందాం. కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి ఇలాగ వేసుకోండి. కొద్ది బరగ్గానే గ్రైండ్ చేసుకోండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని 2 ఎండుమిర్చి నీళ్ళు తుంచి వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనీయకండి, లైట్గా జస్ట్ అలా వేపేసి చట్నీలో మిక్స్ చేసేస్తాం. పచ్చిగానే ఉంటే ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి తింటూ ఉంటే ఆనియన్ అలా తగులుతూ ఉంటే పంటకి. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అట్లీస్ట్ 2-3 డేస్ అన్నా నిల్వ ఉంటుంది, అస్సలు పాడైపోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.